నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను బయో ఎంజైమ్స్ నేను ఎన్ని రకాలుగా యూస్ చేసుకుంటున్నానో, ఎలా తయారు చేసుకుంటున్నాను అనేది చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ నా ఛానల్లో బయో ఎంజైమ్స్ మీద వీడియోస్ చేశాను, కానీ ఇది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి, చాలామంది పాత వీడియోస్ చూడలేదు అనేసి చేస్తున్నాను అనమాట. చాలా మంచి ప్రోడక్ట్ అండి. మన అంతటి మనమే పైసా ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. మనం డబ్బులు ఆదా చేసుకోవడంతో పాటు మనం పర్యావరణానికి కూడా ఎంతో మేలు చేసినట్టు అవుతుందండి ఈ ప్రోడక్ట్ చేసుకుని వాడితే. ఇది అంటే నేను తయారు చేసిన ప్రోడక్ట్ కాదు, ఇది ఒక థాయిలాండ్ సైంటిస్ట్ తయారు చేశారండి. రుజుకాన్ అనే ఒక సైంటిస్ట్ చేశారనమాట. చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఇది బట్టలు ఉతుక్కోవడానికి, గిన్నెలు కడుక్కోవడానికి, టైల్స్ క్లీనింగ్కి, అలాగే ఫ్లోర్ క్లీనింగ్కి, స్టవ్ క్లీనింగ్కి, ఇంకా అన్నిటికీ యూస్ చేసుకోవచ్చు అనమాట. బాత్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికి, కమోడ్, ఇంకా గ్లాస్ డోర్స్, మిర్రర్స్, ఇంకా అన్నిటికీ చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అండి. కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఇది మనం కెమికల్స్ వాడకం తగ్గించుకోవచ్చు అండి దీనివల్ల. అంటే ఇది కంప్లీట్ న్యాచురల్ ప్రోడక్ట్, మనం పడేసే తొక్కల నుంచి చేసుకునేదనమాట. అంటే కెమికల్స్ వాడకం వల్ల మన చేతులు పాడైపోతాయి, అలాగే మన పర్యావరణం కూడా పాడవుతుంది కదండి. మనం ఈ వాడే బట్టలు ఉతికిన నీళ్ళు కానీ ఇవన్నీ కూడా చెరువులు కాలువల్లోకి వెళ్ళిపోయి అవన్నీ నాశనం అయిపోతున్నాయి. పూర్వం నుంచి కాలువల్లో చెరువుల్లో నీళ్ళు తాగేవారు, కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదండి. మొత్తం అన్నీ పొల్యూట్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలంటే మనం ఈ లిక్విడ్స్ బయో ఎంజైమ్స్ తీసుకెళ్ళి పొల్యూట్ అయిపోయిన కాలువల్లో చెరువుల్లో కలిపితే మళ్ళీ వాటర్ ప్యూరిఫై అవుతుందంట. అంత మంచి ప్రోడక్ట్ అండి. మనకి ఇంటికి కూడా చాలా ఉపయోగం, అలాగే ఎంతో ఖర్చు తగ్గించుకోవచ్చు. మనం ఇవన్నీ చెత్త నుంచే మనం తయారు చేసుకోవడం వల్ల అసలు మనం గార్బేజ్ బయటికి పడేయాల్సిన అవసరం ఉండదు. అసలు డంపింగ్ యార్డ్స్ చూడండి, అందరూ ఒక్కొక్క ఇంటి నుంచి బోల్డ్ అంత చెత్త ఇస్తారు. అవన్నీ డంపింగ్ యార్డ్స్ నిండిపోయి మనం పక్క నుంచి వెళ్తుంటే పిచ్చి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అవన్నీ కూడా ప్రివెంట్ చేయొచ్చండి. నేను ఈ ప్రోడక్ట్స్ ఎలా యూజ్ చేస్తున్నానో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ నేను బాగా యూజ్ చేసేది కిచెన్లోనండి. మనకి స్టవ్ మీద అంతా మనకి వంట అవగానే స్టవ్ అంతా ఆయిల్ పడిపోయి చుట్టూ కూడా ఆయిల్ పడి అంతా జిడ్డు అవుతుంది కదండి. అది క్లీన్ చేసుకోవడానికి నాకు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇప్పుడు నేను దోశలు వేసానండి, ఇదంతా జిడ్డు పడిపోయింది అనమాట, అంతా ఆయిల్ మరకల్లా పడిపోయింది అనమాట. అది క్లీన్ చేయడానికి నేను ఒక క్లాత్ తీసుకొని, క్లాత్ మనం అంటే ఎప్పుడు కూడా మనం స్టవ్ క్లీన్గా రావాలంటే బోల్డ్ అండ్ కెమికల్ లిక్విడ్స్ మనకి యాడ్స్లోనే కనిపిస్తూ ఉంటాయి. అవి వాటితో చేస్తే చాలా క్లీన్ అవుతుంది, కానీ అది కెమికలేనండి. అస్సలు కెమికల్స్ మంచిది కాదు, న్యాచురల్ ప్రోడక్ట్సే వాడండి. చాలా బాగా మన ప్రకృతిలో దొరికే వాటి నుంచి మనం ఎన్నో తయారు చేసుకోవచ్చు అండి. ప్రకృతి మనకి చాలా ఇచ్చింది, అవి మనకి యూస్ చేసుకోవడం తెలియాలంతే. ఇప్పుడు నేను ఈ స్టవ్ క్లీన్ చేయడానికి ఆల్రెడీ అంటే నేను బయో ఎంజైమ్ నేను మళ్ళీ చేసి కూడా చూపిస్తానండి. ఇప్పుడు ఆల్రెడీ రెడీగా ఉన్న లిక్విడ్తో నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను.
ఇది డైరెక్ట్గా కొంచెం ఒక 2 ml అన్ని బర్నర్స్ దగ్గర స్టవ్ మీద కూడా పోసేసి ఒక క్లాత్ తీసుకొని బాగా తుడిచేసామంటే చాలా వరకు క్లీన్ అయిపోతుందండి. అంటే ఒకసారికి జిడ్డు అంతా పోదు కాబట్టి ముందు ఇదంతా తుడిచేసి అప్పుడు మళ్ళీ ఇంకొకసారి ఈ క్లాత్ అంతా శుభ్రంగా, లేకపోతే వేరే క్లాత్ అయినా తీసుకొని మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసి తుడిచేసామంటే 2 సార్లు లిక్విడ్ వేసి తుడిచామంటే కొత్త స్టవ్లో వచ్చేస్తుందండి. అంటే మనకి ఖర్చు ఏమి ఉండదు, జస్ట్ పడేసే తొక్కల నుంచి అనమాట. నేను చాలా రకాల లిక్విడ్స్ తయారు చేసుకుంటానండి. మా ఇంటి నుంచి అసలు చెత్త అనేది ఓన్లీ పాల కవర్లు ఇలాంటివి వెళ్తాయి తప్ప అసలు చెత్త అనేదే వెళ్ళదండి బయటికి. అందరూ కూడా ఇలాగ మనం పడేసే చెత్త నుంచి ఇలా మంచి లిక్విడ్స్ తయారు చేసుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు మనం ఇలా తుడిచాక వేలు పెట్టి ఇలాంటి కిర్రుమని సౌండ్ వస్తుందండి. అదే జిడ్డు ఉంటే ఆ సౌండ్ రాదు. అంటే అంత బాగా క్లీన్ అవుతుంది అనమాట ఈ లిక్విడ్తో. దీనికి ఖర్చు ఏమీ లేదు కదండి, అన్నీ మనం పడేసే వాడితే రెండే రెండు నిమిషాలు మనం టైం స్పేర్ చేస్తే చాలు, ఎంత మంచి ప్రోడక్ట్ని మనం తయారు చేసేసుకోవచ్చు. ఇలా అలాగే ముందు ఒకసారి క్లీన్ చేసిన తర్వాత కొంచెం ఇంకా జిడ్డు ఉందని మళ్ళీ ఇంకోసారి తుడుస్తున్నాను అనమాట. 2 సార్లు మనం ఇలా తుడుచుకున్నామంటే చాలండి. ప్రతిరోజు మనం ఎలాగ వంట అయిన తర్వాత తుడుస్తాం కదా, ఓన్లీ తడిగుడ్డతో తుడిసేస్తే ఆ జిడ్డు అక్కడక్కడే స్ప్రెడ్ అవుతుంది. అలా కాకుండా ఇది వేసి తుడిస్తే బాగా క్లీన్ అవుతుందండి. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకు వంట అయ్యాక ఎలాగో జిడ్డు పడుతుందండి. తుడుచుకునేటప్పుడు కొంచెం తడి క్లాత్తో ఈ లిక్విడ్ వేసేసి తడి క్లాత్తో తుడిచేసామంటే చాలా నీట్గా వస్తుందండి. అంటే నేను చపాతీలు అది కూడా ఈ ప్లాట్ఫామ్ మీద చేసేస్తాను అనమాట. అదే కెమికల్స్ వేసిన ప్లాట్ఫామ్ మీద అయితే మనం అంత ధైర్యంగా చేయలేం కదండి, కెమికల్ అక్కడే ఉండిపోతుందని భయం ఉంటుంది. సో ఇప్పుడు మనకి స్టవ్ వెనకాల ఉన్న టైల్స్ అండి, టైల్స్కి కూడా వంట అయ్యాక ఎంతో కొంత, అంటే మన ఫుడ్ అంతా కొంచెం ఆయిల్స్ అలా ఉంటాయి కాబట్టి ఎంతో కొంత వెనకాల పడుతుంది, జిడ్డు పడుతుంది. అది అలా వదిలేసామంటే ఎప్పుడో నెలకో ఎప్పుడో క్లీన్ చేసామంటే జిడ్డు జిడ్డు ఉంటుందన్నమాట. ఒక్క నిమిషం స్పేర్ చేసి మనం ఈ లిక్విడ్ వేసి వంట అవగానే ఇలా తుడిచేసామంటే ప్రతిరోజు కిచెన్లోకి రాగానే మంచిగా షైన్ అవుతూ చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి ఈ మిక్సీలో వేసినప్పుడు ఒక్కొక్కసారి ఎక్సెస్ అయిపోయి కారిపోయి అదంతా అతుక్కుపోతుంది కదండి, చిరాగ్గా ఉంటుంది చూడటానికి. అది కూడా మనం ఒక తడి క్లాత్ మీద ఒక 2 ml liquid వేసేసి తుడిచేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట, కొత్త దానిలాగా మెరుస్తుంది. ఒకసారి తుడిచి ఇంకా మనకి ఇంకా బాగా రాలేదనుకుంటే ఇంకోసారి కూడా తుడిచామంటే ఇక చూడండి 2 సార్లు తుడిచేటప్పటికి ఎంత కొత్త దానిలా అయిపోయిందో. ఇలా ఏదైనా చాలా బాగా చేసుకోవచ్చండి ఇవన్నీ కూడా. ఇలా చూడండి ఎన్ని రకాలుగా యూజ్ చేస్తున్నానో. అలాగే మనకి ఫ్రిడ్జ్ కూడా కిచెన్లో ఉంటే 10 రోజులకు ఒకసారి అయినా ఒకసారి తుడుచుకోవాలండి. ఫ్రిడ్జ్ కూడా అంతే, ఒక తడి క్లాత్ తీసుకుని దాని మీద ఒక 2 ml ఈ లిక్విడ్ వేసేసి మనకి అన్ని రకాల తొక్కలు కలిపైనా వేసుకోవచ్చు, దేనికి అది సపరేట్ అయినా వేసుకోవచ్చు. మంచి లెమన్ సిట్రస్ ఫ్లేవర్తో ఉండి చాలా బాగుంటుందండి లిక్విడ్. ఇలా తుడిచేసుకుంటే చూడండి ఎంత షైన్ అవుతూ చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనకి windows, mirrors, glasses, glass doors అన్నీ కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిమ్నీ అండి. చిమ్నీ కూడా ప్రతిరోజు మనకి ఎంతో కొంత జిడ్డు పడుతుందండి. ఇలా ఒక 2-3 నెలలు అలా వదిలేసాక మనం ఎవరో ఒకరిని పిలిపించి క్లీన్ చేస్తే ఒక 1000 రూపాయలు తీసుకుంటారు. అలా కాకుండా ప్రతిరోజు వంట అవగానే ఒక తడి క్లాత్ మీద ఒక 5 ml liquid వేసేసి ఇలా తుడిచేసామనుకోండి, చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి తుడవడానికి ముందు కంటే తుడిచిన తర్వాత అసలు చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట. మంచి షైనింగ్ ఉంటుంది. కింద అంతా తుడిచేస్తే ఏ రోజు జిడ్డు ఆ రోజే పోయి మనకు అసలు ఈ ప్రోడక్ట్స్ లైఫ్ కూడా పెరుగుతుంది అనమాట. ఇలా మనం ఎప్పుడూ నీట్గా తుడిచేసుకుని జిడ్డు పట్టకుండా ఉంచుకుంటే మన ఈ ప్రోడక్ట్స్ లైఫ్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక దాదాపు ఒక 7-8 నెలల నుంచి తయారు చేసుకున్నవన్నీ బాటిల్స్ అలా ఉండిపోయినాయండి. నేను సిట్రస్ అన్నీ క్లీనింగ్ తయారు చేస్తాను అనమాట. ఇవన్నీ ఈ బాటిల్స్ నిండిపోయి నాకు ఇంకా ఖాళీ లేక ఇప్పుడు ఇవన్నీ ఖాళీ చేసి పెద్ద బాటిల్స్లో ఈ లిక్విడ్ స్టోర్ చేసేసి ఈ బాటిల్స్లో మళ్ళీ కొత్తగా తయారు చేసుకోవడానికి ఇవన్నీ ఖాళీ చేస్తున్నానండి. ఇప్పుడు ఇలా ఈ పల్ప్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఈ పల్ప్ అయితే మెత్తగా చేసి మిక్సీలో వేసి మెత్తగా చేసి బాత్రూంలో టైల్స్కి అప్లై చేసి ఒక పావు గంట అలా ఉంచేసి ఒక బ్రష్ పెట్టి కడిగేసామంటే టైల్స్ బాగా షైన్ అవుతాయండి. అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇవన్నీ. అండ్ నేను మ్యాంగో, పైనాపిల్, పపాయ ఇవన్నీ నేను మొక్కలకి తయారు చేసుకుంటానండి లిక్విడ్స్. ఆ చెత్త కూడా నాకు బయటకు వెళ్ళదు. ఈ సిట్రస్ మాత్రం బట్టలు ఉతుక్కోవడానికి, ఈ క్లీనింగ్కి వీటికి వాడుకుంటాను అనమాట. అసలు నేను ఫ్లోర్ క్లీనర్ కానీ ఈ లిక్విడ్స్, క్లీనింగ్ లిక్విడ్స్ కొని చాలా సంవత్సరాలు అయిపోయిందండి. ఇది తయారు చేయడం దాదాపు 2020లో స్టార్ట్ చేశాను నేను ఈ బయో ఎంజైమ్స్ తయారు చేసుకోవడం. అప్పటి నుంచి నాకు ఖర్చు చాలా తగ్గిపోయిందనమాట. అది మన ఇంట్లో ఏదైనా మనంతట మనం తయారు చేసుకుని వాడుకుంటే చాలా సాటిస్ఫాక్షన్ ఉంటుందండి, ఖర్చు ఎలా ఉన్నా. అది ప్లస్ నేచర్కి కూడా మనం హెల్ప్ చేస్తున్నాము, మనం రక్షించుకుంటున్నాం అన్న ఫీలింగ్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా ఈ లిక్విడ్ అంతా నేను బాటిల్స్లో స్టోర్ చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఈ పల్ప్ ఉంది కదండి, ఈ పల్ప్ అంతా కూడా మనం గిన్నెలు తోముకోవడానికి వాడుకోవచ్చు అనమాట. ఈ పల్ప్ అంతా ఒక బాటిల్స్ అంటే ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేసేసుకుంటే ఇది కూడా 1 ఇయర్ నిల్వ ఉంటుందండి. తడి లేని డబ్బాల్లో పెట్టుకోవాలి, తడి తగిలితే బూజు పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పల్పు ఒక డబ్బాలో పెట్టేసుకుని మనకి రోజుకి ఎంత కావాల్సితే అంత పల్పు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ లిక్విడ్ యూస్ చేసి మనం అంటే పల్పు డైరెక్ట్గా వాడుకోవచ్చు. కాకపోతే ఇది సింక్లో అది మళ్ళీ మనకు అడ్డుపడుతుందని నేను పల్పు డైరెక్ట్గా వాడకుండా ఈ పల్పుని బాగా అందులో కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి కొంచెం పిండేసి ఆ లిక్విడ్ తీసుకొని అది వాడుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇది డైరెక్ట్గా సింక్లో ఈ పీసెస్ వాడామంటే అవి అడ్డుపడిపోయి చాలా చిరాకుగా ఉంటుంది కదా. చూడండి, లిక్విడ్ వేస్తుంటేనే మనకి ఇదంతా ఈ నల్లగా ఉన్నదంతా పోయి తెల్లగా వచ్చేస్తుంది. చూడండి, అలా మనకి డిఫరెన్స్ ఇప్పుడే తెలుస్తుంది అనమాట ఇలా వేస్తుండగానే. అలాగే మనం ఓన్లీ ఇత్తడివే కాకుండా స్టీలు ఇంకా అన్నీ మన కిచెన్లో ఏం వాడతామో అన్నీ వెండి సామాన్ కూడా చాలా బాగా క్లీన్ అయిపోతాయండి. చూడండి ఎంత అంటే ఒకసారి లిక్విడ్ వేసిన తర్వాత మళ్ళీ స్క్రబ్బర్ ఈ లిక్విడ్లో ముంచి మనం కొంచెం స్క్రబ్ చేసామంటే బాగా క్లీన్ అయిపోతుందండి. ఇదిగోండి, ఇది అంటే పూర్వం సామాను నేను కొన్ని ఉంచుకున్నాను అనమాట. ఇత్తడివి అన్నం వార్చుకునేది రేకు ఉంటుంది కదా, అది ఇత్తడిది. ఇది కూడా పైన ఉన్నది తీసి నేను ఇలా చేస్తే జస్ట్ ఇలా ముంచగానే చూడండి డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది కొంచెం మనం స్క్రబ్బర్ పెట్టి ఈ లిక్విడ్లో స్క్రబ్బర్ ముంచి స్క్రబ్ చేసామంటే మొత్తం బాగా పోతుందన్నమాట. చాలా అంటే మనకి నేచర్ నుంచి వచ్చేది ఏ ప్రోడక్టు కూడా వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు మనకు కాయ ఉందంటే లోపల పల్పు మనం తినేసి తొక్కలు బయట పడేసి చెత్తలో పడేసి అలా చేయక్కర్లేదు. దాని నుంచి కూడా ఒక మంచి ప్రోడక్ట్ తయారు చేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత మెరిసిపోతుందో. ఇప్పుడు ఇంకోటి క్లీనింగ్ ఎలాగో కూడా నేను చూపిస్తున్నానండి. ఇత్తడి చూపించాను కదా, అలాగే వెండి సామాన్ కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఒక 7-8 మంత్స్ నుంచి లోపల అలా ఉండిపోయినాయండి, నల్లగా అయిపోయినాయి. ఇది క్లీన్ చేస్తున్నాను చూడండి. దీనికి కూడా డైరెక్ట్ లిక్విడ్లో మనం పెట్టేసి కొంచెం స్క్రబ్ చేసామంటే తెల్లగా వచ్చేస్తుందండి. అంటే మనకి ఏంటంటో లిక్విడ్స్, కెమికల్స్, పీతాంబరం ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా, అవి ఏం అవసరం లేదండి, పైసా ఖర్చు అవసరం లేదు. ఇదిగోండి లిక్విడ్లో ఈజీగా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మనం ఇలా పోస్తుండగానే చూడండి అది పోతుంది నల్లగా ఉన్నదంతా. అంటే నేను సరిగ్గా చూపించడం అవ్వట్లేదు నాకు, ఒక చేత్తో కెమెరా పట్టుకొని తీస్తున్నాను కాబట్టి. ఇప్పుడు ఇలా స్క్రబ్బర్ కానీ బ్రష్ ఏదైనా పెట్టి మనం ఇలా బాగా రబ్ చేస్తామంటే నల్లగా ఉన్నదంతా పోతుందండి. ఒకసారికి పూర్తిగా పోకపోతే మళ్ళీ కొంచెం లిక్విడ్ వేసి మళ్ళీ ఇంకొకసారి రుద్దామంటే బాగా పోతుంది అనమాట. అలాగే స్టీల్ సామాన్ అయితే ఈజీగా మనకి సాల్ట్ ఇందులో ఇప్పుడు ఇది పల్ప్ తీసుకొని మనకి రోజుకి ఎంత కావాలో అంటే నేను ఒక పల్ప్ అంతా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక గుప్పెడు పల్ప్ రోజు తీసుకొని అందులో కొంచెం వాటరు ఈ సాల్ట్ వేసేసి మిక్స్ చేసి పిండేసి ఆ లిక్విడ్ తీసుకొని ఆ లిక్విడ్ పెట్టి సామాను తోముకోవడానికి వాడతాను అనమాట. మనం సింక్ దగ్గర ఈ మన డిస్పోజబుల్ కప్స్ అవి ఉంటాయి కదండి, గిన్నెలు, ఐస్ క్రీమ్ గిన్నెలు కానీ డిస్పోజబుల్ కంటైనర్స్ ఉంటాయి కదా, అందులో ఈ లిక్విడ్ వేసి పెట్టేసుకున్నామంటే వడపోసి, అంటే పల్పు కూడా వాడచ్చు, కాకపోతే అది మనకి సింక్లో అడ్డుపడుతుంది కాబట్టి ఇది లిక్విడ్ ఒకటి తీసుకొని మనకి రోజుకి ఎంత అవసరం అంత పల్పు తీసుకుని అందులో కొంచెం సాల్ట్ కలిపి కొంచెం వాటర్ యాడ్ చేసి బాగా పిసికేసి వడపోసి లిక్విడ్ ఒకటి తీసుకుని పల్పు చెత్తలో వేసేయాలండి. అది గిన్నెలకి యూస్ చేసుకోవచ్చు మనం. తర్వాత ఇప్పుడు మనం కూరగాయలు తెచ్చుకుంటాం కదండి, ఇవి ఫుల్ ఆఫ్ పెస్టిసైడ్స్ ఉంటాయండి. వాటిని ఎక్కడ పెడతారో తెలియదు కోసిన తర్వాత అదంతా మనం బాగా ఇదివరకు అయితే సాల్ట్ వేసి అందులో కూరగాయలన్నీ వేసి అలా కడిగి అప్పుడు పెట్టుకునేవాళ్ళం కదా. ఇప్పుడు అలా నేను ఈ బయో ఎంజైమ్ స్టార్ట్ చేసిన తర్వాత ఏం చేస్తున్నానంటే ముందు కూరగాయలు కూరగాయలు ఫ్రూట్స్ ఏవైనా సరే అన్నీ తీసుకెళ్ళి ఒక బకెట్లో వేసేసి అందులో ఒక 30 to 40 ml bio enzyme వేసేసి అందులో వాటరు పోసేసి ఒక 15 minutes అలా ఉంచి తర్వాత బాగా చేత్తో ఇలా తిప్పేస్తే దానికి ఉన్న మురికి అంతా పోతుందండి, పెస్టిసైడ్స్ చెత్త అంతా పోతుందన్నమాట. అప్పుడు మళ్ళీ ఆ నీళ్ళంతా వంపేసి మళ్ళీ ఒకసారి మంచినీళ్ళు వేసి కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇంక మనం డైరెక్ట్గా తీసుకొని వాడేసుకోవచ్చు అనమాట. అంత నీట్గా ఉంటాయి. ఇదిగో ఫ్రూట్స్ కూడా అంతేనండి, తేగానే ముందు బకెట్లో వేసేసి బయో ఎంజైమ్ వేసి కడిగేసి ఆరాక ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం అనమాట. ఎంత బాగా యూస్ చేసుకోవచ్చు అండి. ఇప్పటికే నేను చూడండి ఎన్ని చూపించానో, ఇంకా చాలా రకాలుగా ఎన్ని రకాలుగా వాడుకుంటున్నానో చూపిస్తున్నాను. తర్వాత ఇది బట్టలు ఉతుక్కోవడానికి కూడా, అంటే పూర్తిగా ఆర్గానిక్గానే వాడాలంటే ఒక వాషింగ్ మెషిన్లో ఇప్పుడు నేను బెడ్షీట్స్ వేసానండి, దీనికి ఒక 100 ml వేసేయచ్చు అనమాట బయో ఎంజైమ్ వేసి కొంచెం కుంకుడుకాయ రసం వేస్తే, అంటే బయో ఎంజైమ్కి నురుగు రాదండి, కుంకుడుకాయ రసం వేస్తే నురుగు వచ్చి బాగా క్లీన్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి కుంకుడుకాయలు కూడా ఎక్కువ దొరకట్లేదు, అది కాస్ట్లీ అయింది కాబట్టి అందుకని నేను ఏం చేస్తున్నానంటే వాషింగ్ లిక్విడ్ నేను 1 లీటర్ తెచ్చానంటే ఒక 3-4 నెలలు వస్తుందండి లిక్విడ్. ఆ లిక్విడ్ కొంచెం అనమాట. ఇప్పుడు మామూలుగా ఒక 3 మూతలు వేయాలనుకుంటే ఒకటే ఒక మూత ఈ లిక్విడ్ వేసి ఒక 100 ml అలా లిక్విడ్ వేసేస్తాను. వేసేసి ఒకసారి ఒక 2 minutes తిరిగాక మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత లిక్విడ్ బట్టల్లో మిక్స్ అయిన తర్వాత పాజ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత వాష్ చేసేస్తాను అనమాట. బాగా తెల్లగా వచ్చేస్తాయి. అలా కాకుండా మనం బకెట్లో నానబెట్టాలంటే కూడా అంతేనండి, ఒక 100 ml బయో ఎంజైమ్ వేసేసి ఈ వాషింగ్ లిక్విడ్ కూడా వేసేసి లిక్విడ్ అదే మనం మామూలుగా 3-4 మూతలు వేయాలనుకుంటే ఒక మూత లిక్విడ్ వేయాలండి, అంతే. అసలు చాలా తగ్గిపోతుంది అనమాట మనకు ఖర్చు. ఇది కూడా అక్కర్లేదనుకుంటే కుంకుడుకాయ రసం వేసుకోవచ్చు. బకెట్లో నానబెట్టేసి ఒక అరగంట నుంచి ఒక గంట సేపు నానబెట్టి ఉతికేస్తే చాలా తెల్లగా వచ్చేస్తాయి. బయట ఉతకాలనుకుంటే వాషింగ్ మెషిన్లో అయితే పాజ్లో పెట్టేసి తర్వాత ఆన్ చేసుకుని వాష్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. వాషింగ్కి ఇంత బాగా యూస్ చేసుకోవచ్చండి. అలాగే మరకలు పడినప్పుడు మరకల మీద బయో ఎంజైమ్ డైరెక్ట్గా వేసి కొంచెం మనం ఇలా రబ్ చేసామంటే మరకలు కూడా బాగా పోతాయి. మనం ఇప్పుడు కొన్ని మంచి శారీస్ ఉంటాయి కదండి, అవి డైరెక్ట్గా వాష్ చేయం కదా, షాంపూలో అది వాష్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు కూడా కొంచెం కుంకుడుకాయ రసంలో ఈ లిక్విడ్ కలిపేసి మనం చల్లేసి మనం బయటే వాష్ చేసామంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. మరకలు అన్నీ పోయి బాగా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా ఎలా యూజ్ చేస్తానంటే మనకి లెదర్ సోఫాస్ ఉంటాయి కదండి, వీటికి మనం కొనేటప్పుడే వాళ్ళు చెప్తారనమాట, ఈ తడి క్లాత్తో తుడొద్దు పాడైపోతుంది అలా అని. అలా పొడి క్లాత్ తోటే తుడమని చెప్తారు. మనం ఓన్లీ పొడి క్లాత్తో తుడిచినా రోజు కూర్చున్నప్పుడు కొంచెం చెమట పట్టి అలా కొంచెం మనకి జిడ్డు అయినట్టు అవి చిరాకుగా అనిపిస్తుందండి. అందుకని నేను ఏం చేస్తానంటే 10 డేస్కి ఒకసారైనా అలా కెమికల్ పెట్టి తుడిచామంటే మొత్తం ఈ కలర్ పోయి ఇది డ్యామేజ్ అవుతుందండి, లైఫ్ ఉండదు. అందుకని బయో ఎంజైమ్ ఒక 2-3 ml అలా వేసి తడి క్లాత్ మీద బాగా తుడిచేసి తర్వాత పొడి గుడ్డతో తుడిచేస్తానండి. అసలు మంచి షైనింగ్ వచ్చి జిడ్డు అంతా పోయి కొత్త దానిలా అయిపోతుంది అనమాట. చూడండి ఎన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చో. ఇలా తుడిచిన వెంటనే మళ్ళీ పొడిగుడ్డతో తుడిచేసుకుంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఇన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం బట్టలు ఉతుక్కోవచ్చు, గిన్నెలు కడుక్కోవచ్చు, stove cleaning, kitchen platform cleaning, sofas, అలాగే ఫర్నిచరు, బాత్రూమ్ క్లీనింగ్కి, కమోడ్స్ కూడా క్లీన్ చేసుకోవాలంటే మనం ఈ లిక్విడ్ కొంచెం కుంకుడుకాయ రసం అది కలిపేసి క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. టైల్స్కి అయితే పల్ప్ అప్లై చేసేసి ఒక పావుగంట ఉంచి కడిగేసామంటే తెల్లగా వచ్చేస్తాయండి. చూడండి ఎంత నీట్గా ఉందో. దీనికి ఖర్చు అయితే ఏం లేదు కదండి, అలానే మన చేతులు ఏం పాడవు. ఇది కొంచెం ఎక్కువ వేసినా మనకి న్యాచురల్ ప్రోడక్టే కదా, ఏం పాడవదండి. అలాగే డైనింగ్ టేబుల్, మనకి డైనింగ్ టేబుల్ మీద కూడా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదండి. రోజు ఎలాగో క్లీన్ చేసుకుంటాం కదా, క్లీన్ చేసుకున్నప్పుడు తడి క్లాత్ మీద ఒక 2 to 3 ml liquid వేసేసి తుడిచేసామంటే అసలు మంచి షైనింగ్ ఉంటుందండి గ్లాస్. అలాగే డైనింగ్ టేబుల్ మ్యాట్స్ కూడా దీంతో తుడిచేస్తే చాలా నీట్గా ఉంటాయి.
చూడండి ఎంత నీట్గా ఉందో. మనం ఎలాగో రోజు టేబుల్ తుడుచుకుంటాం కాబట్టి ఒక 2 ml liquid వేసేసి తుడిచేసామంటే చాలు. అలాగే మన కిచెన్లో డబ్బాలు అవి కూడా మనం జిడ్డు పట్టేస్తూ ఉంటాయని లిక్విడ్ అంటే వాషింగ్ పౌడర్ ఏదో ఒకటి కలిపి ఆ లిక్విడ్ పెట్టి తుడుస్తూ ఉంటారు కదా, క్లాత్ పెట్టి ఆ లిక్విడ్లో క్లాత్ ముంచి ఒక బయో ఎంజైమ్ ఒక తడి క్లాత్ మీద వేసుకొని ఆ క్లాత్తో మనం ఈ డబ్బాలు అన్నీ తుడిచేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తాయండి, మెరుస్తూ ఉంటాయి. అలాగే ఇప్పుడు ఈ గాలా అది క్లాత్ ఉంటుంది కదండి, దాంతో నేను ఈ ఉయ్యాలు క్లీన్ చేస్తున్నానండి. ఈ ఉయ్యాలు కూడా అంటే మామూలుగా మన ఇక్కడ ఫర్నిచర్ అయితే మనం ఏదో ఈ పాలిష్ పోయినప్పుడు మళ్ళీ పాలిష్ పెట్టుకోవచ్చు, కానీ ఈ ఉయ్యాలకైతే ఇది అంత కంప్లీట్ పెయింటింగ్ అండి. ఇది ఇంక పోతే మళ్ళీ చేయడానికి ఏమి ఉండదు అనమాట ఇక్కడ. అందుకని దీన్నే జాగ్రత్తగా చూసుకోవాలి. అలా అని తుడవకుండా ఉన్నామంటే అసలు జిడ్డు పట్టేసి బాగుండదండి. ఇది ఈ ఉయ్యాల నేను కొని 10 ఏళ్ళు అయింది, కానీ నేను ఇలా జాగ్రత్తగా మెయింటైన్ చేయడం వల్ల చాలా నీట్గా ఉందన్నమాట. బయో ఎంజైమ్ 4 ఇయర్స్ నుంచే వాడుతున్నాను. అంతకుముందు అయితే నేను కుంకుడుకాయ రసం కొంచెం తీసుకుని అది పెట్టి తుడిచి మళ్ళీ పొడి క్లాత్ పెట్టి తుడిచి, అంటే కెమికల్ పెడితే ఇదంతా షైనింగ్ పోతుంది, లిక్విడ్స్ మన వాషింగ్ పౌడర్ అది పెట్టేసి సర్ఫ్ ఏదో పెట్టేసి తుడిచేసిన షైనింగ్ పోతుంది అనేసి భయపడి అలా చేసేదాన్ని అనమాట. ఇప్పుడు నాకు ఈ బయో ఎంజైమ్ వచ్చిన తర్వాత కొంచెం తడి క్లాత్ మీద ఒక 4 to 5 ml liquid వేసేసి ఇలా తుడిచేసానంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు 10 ఏళ్ళు అయినా కానీ ఇప్పటికీ చాలా నీట్గా ఉందన్నమాట. ఇది అంటే ఈ డిజైన్ మళ్ళీ ఇది ఫేడ్ అయినా ఈ కలరు ఇంక మళ్ళీ ఏం చేయలేం కదా, అందుకని చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటాను. బయో ఎంజైమ్ నాకు చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మనం ఇల్లు మాపింగ్ చేసుకునేటప్పుడు కూడా ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ వేస్తాం కదా, నాకైతే ఆ ఫ్లోర్ క్లీనర్ వేసి ఇల్లు తుడిస్తే కాళ్ళు మొత్తం పగిలిపోతాయండి కెమికల్ పడక. అందుకని నేను ఈ బయో ఎంజైమే వాడుతున్నాను అనమాట. అంటే మనకి సిట్రస్ మనకి యాడ్స్లో కూడా చూపిస్తారు కదండి, వాషింగ్ పౌడర్స్ కానీ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్స్ అన్నిట్లో నిమ్మకాయతో చేసింది అది అనేసి. అందుకని లెమన్ పీల్స్ అన్నీ కూడా మనకి క్లీనింగ్కి బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు దీంతో ఇల్లు మాపింగ్ చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనకి చిన్నపిల్లలు పాకుతూ ఉంటారు కదా, వాళ్ళు కూడా కెమికల్స్ ఉన్నాయని ఏం భయం లేకుండా మనం ఈజీగా వదిలేయచ్చు, వాళ్ళని శుభ్రంగా పాకుతారు. అంత మంచి లిక్విడ్ అనమాట ఇది. ఇప్పుడు నేను బయో ఎంజైమ్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేను ఆల్రెడీ చూపించిన, మళ్ళీ ఆ వీడియోస్ ఎవరైనా చూడకపోతే మళ్ళీ నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది మనకి ఒక్క ఆరెంజ్ ఉన్నా తీసుకోవచ్చు, ఒక్క బత్తాయి ఉన్నా ఏదైనా కొంచెం తొక్కలున్నా తీసుకోవచ్చు అండి. తీసుకుని మనకి దీనికి మనకి మూడే మూడు ప్రోడక్ట్స్ చాలండి. ఒక ప్లాస్టిక్ బాటిల్, 3 ప్రోడక్ట్స్ ఏంటంటే వాటర్, బెల్లం, ఈ పీల్స్ అనమాట. ఈ పీల్స్ బెల్లం ఒక వంతు బెల్లం, 3 వంతులు ఈ తొక్కలు 10 వంతుల వాటర్ అనమాట. అంటే ఈ పీల్స్ ఒక గ్లాసు బెల్లం ఒక గ్లాస్ తీసుకొని 3 గ్లాసుల ఈ పీల్స్ తీసుకొని 10 గ్లాసులు వాటర్ వేయాలండి. ప్లాస్టిక్ బాటిలే తీసుకోవాలి. గాజు బాటిల్ తీసుకుంటే అది గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట బాగా. గ్యాస్ ఫామ్ అయినప్పుడు మనం ఒక్కరోజు మూత తీయకపోయినా అది గ్లాస్ బాటిల్ అయితే పగిలిపోతుందండి. అందుకని ప్లాస్టిక్ బాటిలే తీసుకొని అందులో ఇదిగోండి, అంటే గ్లాస్ నిండా కూడా లేవన్నమాట, ఈ 3 పాటలు అవ్వలేదు. అందుకని 3/4 గ్లాసు ఒక్కొక్కటి తీసుకుని, అంటే 3 గ్లాసులు ఈ పీల్స్ తీసుకుని అది ఎంతవరకు గ్లాసులో ఉందో అంతే ఒక గ్లాసులో బెల్లం తీసుకుంటున్నాను, బెల్లం పొడి. దాంతో 10 వంతులు వాటర్ అనమాట తీసుకొని ఒక ప్లాస్టిక్ బాటిల్లో ఫస్ట్ బెల్లం వేసేసి తర్వాత ఈ ఆరెంజ్ పీల్స్ వేసి తర్వాత వాటర్ వేసేస్తున్నానండి. ఇది ఫస్ట్ మనకి 10 డేస్ అయితే గ్యాస్ బాగా రిలీజ్ అవుతుంది. ప్రతిరోజు క్యాప్ ఓపెన్ చేయాలండి. ఎప్పుడైనా మనం ఒకరోజు క్యాప్ ఓపెన్ చేయడం మర్చిపోయామంటే గ్యాస్ రిలీజ్ అయ్యి మనకి సోడాలోంచి గ్యాస్ ఎలా వస్తుంది అలా వస్తుంది అనమాట. నాకైతే ఒకసారి సీలింగ్కి తగిలింది వెళ్ళి పల్ప్ అంతా. అందుకని ఫస్ట్ 10 డేస్ ప్రతిరోజు క్యాప్ ఓపెన్ చేయాలండి. పై బాటిల్లో ప్లాస్టిక్ బాటిలే తీసుకోవాలి, ఎయిర్ టైట్ బాటిల్ ఉండాలండి. క్యాప్ లూజ్ ఉంటే మళ్ళీ ఫంగస్ పట్టేసి పాడైపోతుంది అనమాట, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది. అందుకని క్యాప్ చాలా టైట్గా ఉండాలి. ఇదిగోండి ఫస్ట్ ఈ పీల్స్ అన్నీ పైకి తేలుతాయి అన్నమాట. తర్వాత 3 మంత్స్ పడుతుందండి ఇది రెడీ అయ్యేటప్పటికి. 3 మంత్స్ అయ్యేటప్పటికి ఈ పీల్స్ అన్నీ కిందికి సెటిల్ అయిపోతాయి అన్నమాట. పైన మంచిగా లిక్విడ్ వస్తుంది, మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. ఇదిగోండి బెల్లం అంతా తర్వాత కరిగిపోతుంది. మనం రోజు పైన ఇలా గ్యాప్ ఉంచాలండి, గ్యాస్ రిలీజ్ అవుతుంది కదా, గ్యాస్ ఉండడం కోసం పైన 1/4 బాటిల్లో గ్యాప్ ఉండాలి, పూర్తిగా నింపకూడదండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న బాటిల్లో ఆల్రెడీ రెడీ అయిపోయిన లిక్విడ్ అనమాట. కిందకంతా పీల్స్ సెటిల్ అయిపోయినాయి. ఇప్పుడు చేసిన దాంట్లో పీల్స్ అంతా పైన ఉన్నాయన్నమాట. చాలా మంచి లిక్విడ్ అండి, తప్పకుండా అందరు తయారు చేసుకోండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నేను మ్యాంగో పీల్స్ వాటితో మొక్కలకు తయారు చేస్తాను, అది మొక్కలకు వేసుకుంటాను. ఇది మొక్కలకు కూడా ఇది లీటర్ వాటర్లో ఒక 10 ml water liquid కలిపి స్ప్రే చేస్తే మొక్కలు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇది ఆల్రెడీ రెడీ అయిపోయిన లిక్విడ్, కిందకంతా పీసెస్ సెటిల్ అయిపోయి పైన లిక్విడ్ ఉందన్నమాట. ఇప్పుడు లిక్విడ్ అంతా నేను స్టోర్ చేసుకుని బాటిల్స్ అన్నీ మళ్ళీ ఫ్రెష్గా బయో ఎంజైమ్స్ తయారు చేసుకోవడానికి రెడీగా పెట్టుకుంటున్నాను అనమాట.
ఇది చాలా మంచి లిక్విడ్ అండి, ఖర్చు ఏమీ లేని లిక్విడ్, అందరూ ఈజీగా తయారు చేసుకోవచ్చు. జస్ట్ ఒక 5 మినిట్స్ స్పెండ్ చేస్తే చాలు తయారు చేసుకోవడానికి. ఫస్ట్ 10 డేస్ రోజు ఒకసారి క్యాప్ ఓపెన్ చేయాలి, తర్వాత 3 డేస్కి ఒకసారి ఓపెన్ చేస్తే చాలండి. 1 మంత్ తర్వాత వీక్లీ వన్స్ ఓపెన్ చేస్తే మనకి 3 మంత్స్ అయ్యేటప్పటికి లిక్విడ్ అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఇది మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చూపించిన అన్ని రకాలుగానే యూస్ చేసుకోవచ్చు అండి. మొక్కలకు కూడా 1 లీటర్ వాటర్లో ఒక 10 ml liquid కలిపి, అంటే సిట్రస్ కదండి, మరి ఎక్కువ కలపకూడదు. మ్యాంగో అది అయితే ఎక్కువ ఇస్తాను, కానీ సిట్రస్ కనుక అది ఎర్త్వామ్స్కి అది కొంచెం అది ఇష్టం ఉండదు కనుక ఒక 10 ml కలుపుతాను అనమాట లీటర్కి. అలా మొక్కలకు కూడా ఇస్తే మొక్కలు బాగా గ్రో అవుతాయి. మొక్కలు పైన స్ప్రే చేస్తే చాలా నీట్గా ఉంటాయి. ఇంటికైతే ఎన్ని రకాలుగా వాడుకోవచ్చో చూపించాను కదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.